రెండవది, my straight questions to Jaganmohan Reddy and YS Bharathi Reddy గారు. అక్కడే ఇల్లు కట్టుకుని ఉంటున్నారుగా, అక్కడే కాపురం ఉంటున్నారుగా ఇల్లు కట్టుకుని, 5 ఏళ్ళు పరిపాలన కూడా చేశారుగా అక్కడే ఉండి. మీ ఛానల్లో ఈ చర్చ జరిగింది, వేశ్యల రాజధాని అని. మీరు ఒప్పుకుంటున్నారా? స్ట్రైట్గా అడుగుతున్నా నేను భారతీరెడ్డి గారిని, జగన్ రెడ్డి గారిని కూడా స్ట్రైట్గా, మీరు ఒప్పుకుంటున్నారా వేశ్యల రాజధాని అనే ఈ చర్చ? కొమ్మినేని శ్రీనివాసరావు అండ్ కృష్ణంరాజు అనే ఇద్దరు డాష్లు చేసిన చర్చని మీరు ఒప్పుకుంటున్నారా? Point number 1. ఒకవేళ ఒప్పుకోకపోతే ఆ చర్చ పెట్టినందుకు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు? ఈ పాటికే భారతీరెడ్డి గారు టీవీ ద్వారానో పేపర్ ద్వారానో ఆవిడ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఉండాల్సింది, తప్పు జరిగింది మా ఛానల్లో మా మీడియాలో అని, లేదా మా వాళ్ళు చెప్పింది కరెక్టే, ఇది వేశ్యల రాజధాని అని చెప్పి ఉండాల్సింది. ఏమీ చెప్పలేదు కాబట్టి ఈ మౌనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇక జగన్మోహన్ రెడ్డి, నీకు ద్వేషం ఉంది, అమరావతిలో రాజధాని కట్టడం పైన ద్వేషం ఉంది, ఓకే. 3 రాజధానులు 3 ముక్కలాట ఆడావు, ఓకే. ప్రజలు నేలకేసి కొట్టారు, అయినా నువ్వు మారలేదు, ఓకే. అదే సిద్ధాంతాన్ని పట్టుకుని వేలాడు, అంతవరకు ఓకే. కానీ ఇదేంటిది, ఈ వేశ్యల రాజధాని అని నీ ఛానల్లో నీ మీడియాలో మాట్లాడిన ఈ మాటల మీద నీ వైఖరేంటి? నేను డిమాండ్ చేస్తున్నా, మీరు సాక్షి మీడియా యాజమాన్యంగా భారతిరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆంధ్రప్రదేశ్ మహిళలందరికీ క్షమాపణ చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ మహిళ, not Amaravati, Andhra Pradesh మహిళలందరికీ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటే ఈ చర్చని మీ ప్రోద్బలంతోనే మీ అంగీకారంతోనే ఈ చర్చ పెట్టినట్టుగా భావించాల్సి వస్తుంది. భావిస్తే మాకేమవుద్ది, భావిస్తే భావించుకోండి అని మీరు అనుకుంటే భావించుకుంటారు, ప్రజలు భావించుకుంటారు. వాడు ఆ కృష్ణరాజు అనేవాడు అమరావతి రాజధాని దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అన్నాడు. అరే పుండాకోర్, రాజధాని అంటే ఒక ప్రాంతంలో నివసించే ప్రజలకు పరిపాలన హెడ్ క్వార్టర్. ఉదాహరణకు ఢిల్లీ ఉంది, దేశ రాజధాని అంటే ఈ దేశ ప్రజలందరి రాజధాని. హైదరాబాద్ ఉంది, తెలంగాణ రాజధాని, తెలంగాణ మొత్తానికి తెలంగాణ ప్రజలందరికీ రాజధాని. అలాగే అమరావతిని దేవతల రాజధాని అంటే ఒక ఊరు కాదురా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న దేవతల్లాంటి ప్రజలందరి రాజధాని. దేవతల రాజధాని అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ దేవతలు, వాళ్ళందరికీ రాజధాని అమరావతి అని అర్థం రా సన్నాసి. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని నువ్వు జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నావంటే నిన్ను భరిస్తున్న జర్నలిస్టు సంఘాలకు కానీ జర్నలిస్టు సమాజానికి కానీ రియలైజ్ అవ్వాల్సిన క్షణం సమీపించింది. భారతీరెడ్డి గారిని కిరణ్ అనే యువకుడు నోరు జారాడని వితిన్ అవర్స్ కళ్ళు మూచి తెరిచేలోగా అరెస్టు చేసి జైలుకు పంపించింది ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇదే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. మరి వీళ్ళిద్దరి సంగతి ఏంటి? ఒక్క భారతీరెడ్డి గారిని అన్నాడని కిరణ్ అనేవాడిని లోపలేశారే. లక్షల మంది మహిళల్ని వేశ్యలుగా అన్న ఈ వ్యక్తులిద్దరినీ ఇంతవరకు ఎందుకు అరెస్టు చేయలేదు? వెంటనే వీళ్ళ మీద లుకౌట్ నోటీస్ జారీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళకి విదేశాల్లో కుటుంబ సభ్యులు ఉన్నారు, పారిపోయినా పారిపోతారు. ఇప్పటికే 2-3 స్టేషన్స్లో కేసులు కంప్లైంట్లు ఇచ్చారు మహిళలు, లేకపోతే వీళ్ళు పారిపోతారు.